The Eye World grand opening on May 7th. Opening offer 999 రూపాయలు. ఫ్రేమ్ కొనండి, బ్లూ కట్ లెన్స్ ఫ్రీగా పొందండి. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
ఈ భూకంపం వచ్చిన తర్వాత, ఈ వర్షం తగ్గిన తర్వాత అమ్మలక్కల ముచ్చట అని చెప్పేసి ఇప్పుడు ఆ గమ్మత్తు ముచ్చట్లో మీకు చెప్తాను. ఏ అత్తే మొత్తం అంతటా ఒకసారి రావాలి, ఒక దగ్గర వచ్చి ఒక దగ్గర రాకుండా ఉండదు. ఈ మధ్యలో ఇట్లా చీలిపోతుందా, చీలిపోయి అలా మనం పడిపోతామా? ఏ పాపాలు ఎక్కువ అయిపోయినాయి, ఏ చూడు పాపాలే. నమస్తే, welcome to Sumantv karimnagar. నేను మీ అనిల్. నిన్న ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో భూమి ప్రకంపించింది. రిక్టార్ స్కేల్ పై 3.8గా నమోదైంది. అంటే ఈ 3.8 అనేది కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఉన్నటువంటి గోలేటి, అదేవిధంగా మంచిర్యాలలో ఉన్నటువంటి పులికుంట ఈ ప్రాంతాల్లో 3.8గా అత్యధికంగా నమోదైంది. అయితే దీన్నే అధికారులు ప్రాథమికంగా తీసుకొని ఓవరాల్ గా 3.8గా నమోదని చెప్పేసి చెప్పడం జరిగింది. సో నిన్న ఈ భూకంపం వచ్చినటువంటి ఈ సందర్భంలో చాలా మంది ప్రజలు భయపడ్డారు, బయటికి పరుగులు తీసిర్రు, ఇంట్లోకి వెళ్ళాలంటే కూడా చాలా సమయం పట్టింది. అయితే ఈ భూకంపం వచ్చింది అని ఈ భయపడుతున్న ఈ సందర్భంలో కొంతమంది గమ్మత్తు ముచ్చట్లు ఏం మాట్లాడుకున్నారు అనేది కరీంనగర్లో మీకు చెప్తా. నిన్న నేను చూసినాను, అంటే ఈ భూకంపం వచ్చిన తర్వాత, ఈ వర్షం తగ్గిన తర్వాత చాలా మంది మనం అంటాం కదా అమ్మలక్కల ముచ్చట అని చెప్పేసి, అట్లా చాలా మంది బయట కూర్చున్నారు, బయట కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ఆ గమ్మత్తు ముచ్చట్లు మీకు చెప్తాను నేను. ముందుగా ఈ భూకంపం వచ్చిందని చెప్పగానే చాలా మంది ఏ అత్తే మొత్తం అంతటా ఒకసారి రావాలి, ఒక దగ్గర వచ్చి ఒక దగ్గర రాకుండా ఉండదు, మొత్తం ప్రపంచమే పోవాలి, వస్తే మొత్తం రావాలి, కానీ ఒక దగ్గర వచ్చి ఒక దగ్గర ఈ ఉండకపోవడం ఏందని చెప్పేసి అట్లా కొంతమంది ముచ్చట పెట్టుకున్నారు. అంటే వస్తే మొత్తం వస్తే అందరూ పోతారు, అప్పుడు ఏ బాధ ఉంటుంది. ఒక దగ్గర వచ్చి ఒక దగ్గర రాకపోతే ఒకరి గురించి ఒకరు ఏడుస్తారు, ఈ ఒకరు ఈ బాధ ఏంది కథ ఏంది అని చెప్పేసి ఓ అట్లా కొంతమంది. ఇక మరికొంతమంది ఇంకా ముందుకు వచ్చి అరే ఈ భూకంపం వస్తే ఎట్లా వస్తుంది అంటే మన ప్రజలకు ఇక్కడ ఈ కరీంనగర్ ప్రజలకు ఈ భూకంపం అనేది చాలా కొత్త, ఎప్పుడు గతంలో ఎప్పుడు రాలేదు, కొత్తగా దీన్ని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే వీళ్ళ ముచ్చట ఎట్లుందంటే కొంతమంది, అరే భూకంపం అంటే ఎట్లా వస్తుంది అంటే భూమి మధ్యలోకి ఇట్లా చీలిపోతుందా, చీలిపోయి అలా మనం పడిపోతామా అట్లా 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 అనుకుంటారు. అవునా, అలా లోపల ఇట్లా ఇల్లు పడిపోతాయా, మనం లోపల పోతాం అన్నట్టుగా ఓ ఇట్లా కొంతమంది ముచ్చట పెట్టుకున్నారు.
ఏ పాపాలు ఎక్కువైపోయినాయి, ఏడ చూడు పాపాలే. అసలు మనిషి అన్నోడు మనిషి ఎక్కువ ఉంటాడ, పాపాలు ఎక్కువ చేస్తారు కాబట్టి దేవుడు చూస్తాడు, ఆ దేవుడు చూసే ఇట్లా చేస్తాడని చెప్పి మరి ఆశలు అత్యాశలు పెరిగినాయి. పాపాలు ముఖ్యంగా పాపాలు చేస్తారు. ఈ మధ్యకాలంలో చూస్తాం కదా, మర్డర్లు, ఈ మానభంగాలు, సూసైడ్లు, దోపిడులు, అంత కుట్రలు కుతంత్రాలు చూసి ఈ పాపాలు ఎక్కువైపోయినారు నాయన. ఈ పాపాలు చేయబట్టే దేవుడు చూసిండు, ఈ పాపాలతో వచ్చింది అన్నట్టుగా చాలా అట్లా కొంతమంది ముచ్చట్లు చెప్తారు. అంటే నిన్న అంటే మనలో ముచ్చట ఎట్లుంటాయి అంటే ఇట్లా గమ్మత్తు ముచ్చట్లు మస్తుంటాయి. నిన్న భూకంపం అనేది ఆ భూమి లోపల వాతావరణ మార్పు, దాని లోపల జరిగే ప్రక్రియ వల్ల ఇట్లాంటి భూకంపాలు వస్తుంటాయి.
అట్లయితే మరి పాకిస్తాన్ అయితే ఇప్పటికి మస్తు అలా అది ఎన్నో పాపాలు, మస్తు పాపాలు చేస్తాను పాకిస్తాన్, అవునా కదా?
పాకిస్తాన్ ఇప్పటికి మస్తు పాపాలు చేసింది. అట్లా అంటే పాకిస్తాన్ ఇప్పటికి మస్తు రాళ్ళ భూకంపం రావాలి. అట్లా లేదు, అట్లా ఉండదు. సో నిన్న భూకంపం వచ్చిన తర్వాత అయితే మా కరీంనగర్ ప్రజలు చాలా మంది ఈ గమ్మత్తు ముచ్చట్లు మాట్లాడుకున్నారు. సో అదంతా కూడా మీకు చెప్తాను. కెమెరా పర్సన్ కార్తిక్ తో అనిల్, SumanTV karimnagar నుండి. ఈ భూకంపం వచ్చిన తర్వాత, ఈ వర్షం తగ్గిన తర్వాత అమ్మలక్కల ముచ్చట అని చెప్పేసి ఇప్పుడు ఆ గమ్మత్తు ముచ్చట్లు మీకు చెప్తాను. ఏ అత్తే మొత్తం అంతటా ఒకసారి రావాలి, ఒక దగ్గర వచ్చి ఒక దగ్గర రాకుండా ఉండదు. భూమి మధ్యలో ఇట్లా చీలిపోతుందా? చీలిపోయి అలా మనం పడిపోతామా? ఏ పాపాలు ఎక్కువైపోయినాయి, ఏడ చూడు పాపాలే.